హాయ్ ఫ్రెండ్స్, గత ఏడాది కూడా లంబసింగి దగ్గర ఉన్న ఈ ఫ్లవర్ గార్డెన్ కోసం అయితే మనమైతే ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మా అన్నయ్యల పిల్లలైతే వచ్చారండి. మా అన్నయ్యల పిల్లలకైతే చూపించడానికి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మనకి లంబసింగి ఉంది కదండి, lambasingi దగ్గర మనకి సంత బజార్ పక్కనే ఈ గ్రామ సచివాలయం ఆఫీస్ బ్యాక్ సైడే ఈ ఫ్లవర్ గార్డెన్ అనేది అయితే ఉంది. ఆ ఫ్లవర్ గార్డెన్ తో పాటు అక్కడే స్ట్రాబెర్రీ తోట కూడా ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ ఒక్క ప్రదేశంలో మనం ఫ్లవర్ గార్డెన్ ప్లస్ అలాగే స్ట్రాబెర్రీ తోట కూడా చూడొచ్చు. అలాగే మా అన్నయ్యల పిల్లలకైతే నేను అయితే ఈ ఫ్లవర్ గార్డెన్ అనేది చూపించడానికి అయితే తీసుకెళ్తున్నాను. గత సంవత్సరానికంటేను ఇప్పుడు వేరే రకం పువ్వులు ఏమైనా ఉన్నాయా, లేదంటే మళ్ళీ అదే పువ్వులు ఉన్నాయా ఈ వీడియోలోనైతే చూడొచ్చు. అలాగే మనం ఇప్పుడు ఈ ఫ్లవర్ గార్డెన్లోకి రాగానే మా పాప అయితే పక్కనే ఈ పాక దగ్గర అమ్ముతున్న స్ట్రాబెర్రీ పళ్ళును అయితే చూసి ఆ పళ్ళు దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయింది. మా పాపకి తెలియదు కదా ఆ పళ్ళు తీయగుంటాయి అనుకుంటున్నట్టుంది. అవి పుల్ల పుల్లగా ఉంటాయి కదా స్ట్రాబెర్రీ పళ్ళు, మా పాప తింటదో తినదో చూడాలి. ఈ బాక్స్ వచ్చేసి ఇక్కడ వంద రూపాయలు అయితే అమ్ముతున్నారండి. ఈ స్ట్రాబెర్రీ బాక్స్ కొంచెం రేట్ ఎక్కువగానే ఉంది, కానీ తప్పదు కదా, అయినా కొనుక్కోవాల్సిందే. తర్వాత ఇక్కడ ఒక్కొక్క మనిషికి అయితే ఫ్లవర్ గార్డెన్లోకి వెళ్ళడానికి అయితే ముప్పై రూపాయలు అయితే టికెట్ అనమాట. ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నారు మనిషికి. అలాగే లోనప్పుడు ఈ ఫ్లవర్ గార్డెన్ గత ఏడాది కంటే ఇప్పుడు ఏమైనా కొత్త రకం పువ్వులు వేసారా లేదో చూసేద్దాం. అలాగే మనం లంబసింగి వచ్చేసరికి చాలా మందికి ఏ ఏ ప్రదేశాలు చూడాలో తెలియదు కదా.
లేదండి, చూడలేదే.
లంబసింగి అనేసరికి అందరికీ గుర్తొచ్చేది వ్యూ పాయింట్ ఒక్కటే.
ఆరెంజ్ లేవండి
లంబసింగిలో వ్యూ పాయింట్ ఒకటే కాదండి, చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడటానికి.
అసలు, లేవు ఇప్పుడు.
ఈ ఒక్క వీడియోలో lambasingi వస్తే మీరు ఏ ఏ ప్రదేశాలు చూడాలనేది అయితే ఈ వీడియోలోనైతే నేను మీకు చూపిస్తాను.
ఆరెంజ్ ఉండవు, ఎల్లో ఉంటాయి తక్కువ, క్వాలిటీ అలా ఉంటాయి. ఆరెంజ్ ఉండవు అంటున్నాను అసలు, ఒక జో అసలు లేవు. ఒక ఐదు కేలు కూడా ఏమైనా చెప్పలేము అనమాట, అందుకని లేవంటున్నాను ఆరెంజ్. అరే ఐదు కేలు అవుతాయా ఆరెంజ్?
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే గార్డెన్లోకి వస్తాం. అలాగే ఇక్కడ గార్డెన్ లోపల ఏమైనా పువ్వులు కట్ చేస్తే ఐదు వందల రూపాయలు ఫైన్ అయితే బోర్డు అయితే ఎంట్రన్స్ లోనే పెట్టారనమాట. ఇక్కడ పువ్వులు కట్ చేయకూడదు, అలాగే మొగ్గలు ఏమైనా తెంపినా ఐదు వందల రూపాయలు అయితే కట్టించుకుంటామని బోర్డు అయితే పెట్టారు. మరి అది ఇప్పుడు దాకా ఎవరి దగ్గరైనా కట్టించుకున్నారో లేదో మనకైతే తెలియదు, కానీ ఎంట్రన్స్ లో అయితే బోర్డు ఉంది. అలాగే నేను లాస్ట్ ఇయర్ చూసినప్పుడు ఏ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో సేమ్ అదే ఫ్లవర్స్ ఉన్నాయి. ఒకటో రెండో మార్పులు జరిగినట్టున్నాయి. నేను ఇక్కడ కొత్తగా చూసిన ఫ్లవర్స్ ఏమైనా ఉన్నాయి అంటే మనకి మ్యారేజ్ టైంలోని స్టేజ్ డెకరేషన్కు వాడతారు కదా, ఆ ఫ్లవర్స్ అయితే చూశాను అనమాట. అవి ఒక్కటే కొత్తగా కనిపించాయి.
పొద్దుతిరుగు పువ్వు అంటారు ఫ్రెండ్స్ దీనికి. చూశారు కదా, ఇప్పుడు సూర్యుడు ఆ వైపు ఉన్నాడు కాబట్టి కాదు ఉన్నారు కాబట్టి పువ్వు అటు చూస్తుంది అనమాట. అందుకే దీన్ని పొద్దుతిరుగుడు పువ్వు అంటారు. ఇంగ్లీష్లోనైతే సన్ఫ్లవర్.
ఇంత పెద్దగా ఉన్నాయి ఏంటి? ఇది ఎంత ఉంది చూడు, సరిగ్గా ఇంత ఉంది,
ఒక అమ్మాయికి ఇస్తే పడిపోద్ది మనకి.
ఇంత ఉంది సరిగా ఈ పువ్వు ఒకటే. ఇంత ఇంత ఉన్నాయి చూడు. అది ఆరెంజ్ కలరా, ఆరెంజ్ రెడ్ ఎల్లో, ఇంత ఉంది సరిగా. ఇదే కలర్ అండి,
తెలియదు బాబా అదే కలరు.
పింక్ కలర్ అంటారా దీనికి? మేము పింక్ కలరు. ఏయో కలర్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయి.
ఇది మందార పువ్వా? మందారేనా ఇది?
మందార అన్నారు దీన్ని.
ఇదే పువ్వు సామంత, సామంతి అల్లాయి కదా. మొత్తానికి ఏ పువ్వు తెలియదు కానీ ఫ్రెండ్స్ ఇంత ఇంత ఉన్నాయి సరిగా ఈ పువ్వులు అయితే. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఈ బంతి పువ్వులు అంట, బంతి పువ్వులు ఒక రెండు రకాలు ఉన్నాయి, అవి ఒక నాలుగైదు రకాలు ఉన్నట్టున్నాయి. మొత్తం కలర్స్ ఉన్నాయి అందులో బాగా.
అన్నీ ఉన్నట్టే ఇంకా.
అలిగి అలిగి చూడు, మీ చెల్లి మీ చెల్లికి
నాకు బాబా.
చాలా వరకు అయితే పువ్వులు లేవు, చచ్చిపోయినట్టున్నాయి. అయితే నేను అన్నయ్య పిల్లలకి తీసుకొచ్చిందే డిసెంబరు చివరిలో తీసుకొచ్చాను అనమాట. చాలా వరకు అయితే పువ్వులు లేవు, చాలా వరకు ఖాళీగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. కాకపోతే గత ఏడాది నేను చూసినప్పుడు ఇదే లైన్లో ఇయే ఫ్లవర్స్ ఉన్నాయి అనమాట. కొత్తగా అయితే ఏమీ లేదు. కాకపోతే ఎప్పుడు చూడని వాళ్ళకైతే ఇది ఒక మంచి అనుభూతిని అయితే కలిగిస్తుందని అయితే నేనైతే చెప్పగలను. నేను లాస్ట్ ఇయర్ చూశాను కాబట్టి నాకు పెద్దగా ఏం అనిపించలేదు. కాకపోతే ఈ ప్లేస్ అనేది అయితే ఆడవాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎక్కువ పువ్వుల్ని ఎక్కువ ఇష్టపడేది వాళ్ళే కాబట్టి ఈ ప్లేస్ అనేది అయితే ఆడవాళ్ళకి బాగా నచ్చుతుందని అయితే చెప్పగలను. నాకు ఈ గార్డెన్లోని కొత్తగా కనిపించింది ఈ పువ్వే అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను వచ్చినప్పుడు ఈ పువ్వులు లేవు, ఈ ఇయర్ నాకు కనిపించాయి. తర్వాత ఏ రంగురంగు పువ్వులు ఉన్నాయి, ఇటు పేర్లు అయితే నాకు తెలియదు కానీ చూడటానికైతే కొత్తగా బాగున్నాయి. ఇక్కడైతే సాంగ్ షూట్ కానీ ఫోటో షూట్ కానీ అయితే బాగా చేసుకోవచ్చు అనమాట. షూట్ అనేది అయితే సూపర్గా వస్తుంది. సాంగ్ షూట్ అయినా పర్వాలేదు, ఫోటో షూట్ అయినా పర్లేదు, రెండు కూడా బాగుంటుంది. ఈ ప్లేస్ అనేది ఆ సాంగ్ షూట్కి కానీ ఏదైనా ప్రీ వెడ్డింగ్ సాంగ్ షూట్ కానీ అయితే సూపర్ వస్తుంది. అలాగే ఇప్పుడైతే మనం స్ట్రాబెర్రీ తోట చూసేవచ్చు. ఇదిగో స్ట్రాబెర్రీ తోట కూడా దాని పక్కనే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, స్ట్రాబెర్రీ తోట అయితే ఈ విధంగా ఉంది చూడండి. అలాగే పళ్ళు కూడా ఇప్పుడైతే ఆల్రెడీ ఉదయం కొంత పండు అయితే కోసినట్టున్నారు. ఇప్పుడైతే కాయలు ఉన్నాయి, అక్కడక్కడ పళ్ళు ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్ట్రాబెర్రీ తోట కూడా చాలా పెద్దదే ఉంది పక్కనే. అలాగే స్ట్రాబెర్రీ తోట పక్కనే ఇంకొక పళ్ళు కూడా ఉన్నాయి. ఆ పళ్ళు పేరు అయితే నాకు తెలియదు కానీ మీకు చూపెడతా చూడండి. అవి అయితే చూడటానికి చేం గుమ్మడి కొనాల్లో ఉండి అక్కడైతే ఒక పచ్చటి రంగు కాయల్లో ఉన్నాయి. అవి పుచ్చకాయల టైప్లో ఉన్నాయన్నమాట. అటు పేరు తెలీదు, చూపెడతాను. ఇదిగో స్ట్రాబెర్రీ పళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పక్కనే స్ట్రాబెర్రీ తోట కూడా ఉందన్నమాట. స్ట్రాబెర్రీ తోట ఏ విధంగా పండిస్తారు ఏంటి అనే డీటెయిల్స్ అయితే నేను అడగలేదు. నేను మామూలుగా స్ట్రాబెర్రీ పండు అదే స్ట్రాబెర్రీ తోట ఏ విధంగా వేస్తారు, అక్కడ ఏ విధంగా అయితే పళ్ళు పండుతాయి అనేది మాత్రమే వీడియోలో నేను చూపెడుతున్నాను. దీనికోసం అయితే నేను అక్కడ పని చేస్తున్న వాళ్ళ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను అడగలేదు, తెలుసుకోలేదన్నమాట. ఒకవేళ ఎవరైనా వెళ్ళి అడిగితే చెప్తారేమో, మనం అలా డీటెయిల్స్ అయితే ఏం అడగలేదు. కాకపోతే ఈ తోట అనేది అయితే చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా బోర్డు పెట్టారు, ఒకవేళ స్ట్రాబెర్రీ పళ్ళు కట్ చేసినట్టయితే ఐదు వందల రూపాయలు ఫైన్ అని అయితే బోర్డు పెట్టారు. దొంగ దొంగలు చాలా మంది తినేసే ఉంటారు, ఎవరు చూడకుండా చూస్తున్నారు కదా. ఈ పండు ఎంత బాగుందో. ఆల్రెడీ ఈ పండు అయితే నేను తీసుకొని తినేసాను, ఓనర్ అయితే చూడలేదన్నమాట. అయితే అక్కడ బోర్డు ఉంది, నేను చూడలేదు కాబట్టి నా దగ్గర ఫైన్ కట్టించుకోలేదు. ఒకవేళ చూసుంటే కట్టించుకున్న వాళ్ళేమో ఐదు వందలు. మరి మనమైతే ఈ పండుగైతే ఫ్రీగా తిన్నాను అనమాట, అమౌంట్ పే చేయకుండా. అలాగే ఈ పక్కనున్న ఈ కాయలకి ఏటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీటి పేరైతే నాకు తెలియదు కానీ చూడటానికి అయితే కొత్తగా ఉన్నాయి ఈ ఫ్రూట్స్. తర్వాత ఈ పైన ఆకు భాగం వచ్చేసి అచ్చం గుమ్మడాకులు ఉంటాయి కదా, గుమ్మడాకుల్లాగా ఉన్నాయి. గుమ్మడాకుల్లో ఉండి ఈ ఏ పళ్ళు ఉన్నాయి, మరి ఈ పళ్ళు పేరు అయితే మనకు తెలియదు అనమాట. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకే దగ్గర వస్తే ఈ ఇక్కడ ఒక మూడు రకాలు చూడొచ్చు అనమాట. స్ట్రాబెర్రీ తోట చూడొచ్చు, తర్వాత ఈ పళ్ళు పేరు అయితే తెలియదు కానీ ఈ తోట చూడొచ్చు. తర్వాత అక్కడ నుంచి మనం నేరుగా తాజంగి డ్యామ్ దగ్గరకు వచ్చేస్తే ఈ డ్యామ్ దగ్గర అనేది మళ్ళీ బోటింగ్ అనేది కొత్తగా పెట్టారు. అలాగే ఈ బోటింగ్ వచ్చేసి టికెట్ వచ్చేసి వంద రూపాయలు తీసుకున్నారు, చాలా ఎక్కువే టికెట్ అయితే. మరి అలా అక్కడక్కడ ఇది కాలుతో తెచ్చిన తొక్కేది, మోటార్ కూడా కాదు. కాకపోతే టికెట్ వంద రూపాయలు అన్నారు, కొంచెం భయపడ్డాను నేనైతే. టికెట్ వంద రూపాయలు అనేది చాలా ఎక్కువ అనిపించింది. ఒక మనిషికి ఫిఫ్టీ రూపీస్ అంటే బాగుండేదేమో, కానీ హండ్రెడ్ రూపీస్ అనేది కొంచెం ఎక్కువే. తర్వాత ఇక్కడ జిప్ లైన్ కూడా ఉంటుంది. జిప్ లైన్ కోసం కూడా మీకు ఇది వరకు అయితే జిప్ లైన్ ఒకటే ఉండేది. ఆ జిప్ లైన్ టికెట్ వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట ఒక మనిషికి. తర్వాత ఈ బోటింగ్ వచ్చేసి మనిషికి హండ్రెడ్ రూపీస్. జిప్ లైన్ ఏమో టూ హండ్రెడ్, బోటింగ్ ఏమో హండ్రెడ్ రూపీస్ టికెట్. కొంచెం రేట్లు అయితే దారుణంగానే ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి. తర్వాత ఈ ప్లేస్ చూసాక ఇంకో ప్లేస్ అనమాట. ఇది వచ్చేసి మనకి లంబసింగి నుంచి బయటకు వచ్చేసాక మనం జంక్షన్ మీదుగా జంక్షన్ మీదుగా వస్తున్నప్పుడు అయితే కృష్ణపురం దగ్గర అయితే ఈ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మనం లోనకి వెళ్ళడానికి ముప్పై రూపాయల టికెట్ అయితే తీసుకుంటారు. ఇక్కడ కొత్తగా అయితే ఇది ఒక ప్రదేశం కట్టారనమాట. చూసారు కదా, ఇలాగా గుడిసెలాంటిది ఒకటి కట్టారు, బాగుంది ఈ ప్లేస్ ఒకటి. ముందైతే మామూలుగా ఉయ్యాల ఏ ఉన్నాయి, కాకపోతే ఇది ఒక ప్లేస్ ఉందన్నమాట. కొత్తగా అయితే ఆ గుడిసె ఒకటి కట్టారు ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళిపోయాక మనకి లంబసింగి దాటిపో జంక్షన్ దాటిపోవాలి. జంక్షన్ దాటిపోయాక ఇది ఒక ప్లేస్ అనమాట. గత ఏడాది కూడా ఇదే ఉందన్నమాట. ఇంకా ఈ ఏరియా ఏదైనా మార్పులు చేస్తారేమో అనుకున్నాం, కానీ పెద్దగా మార్పులు అయితే ఏం చేయలేదు. ఆ పిట్ట పక్కనే మామిడి చెట్టు దగ్గర చిన్న బ్రిడ్జిలా కట్టారనమాట, పక్కన మామిడి చెట్టు దగ్గర. అంతే, అంతకు మించి మార్పులు అయితే ఏం చేయలేదు ఇక్కడ. కొత్తగా ఏమైనా మార్పులు చేస్తుంటే బాగున్ను అనిపించింది నాకైతే. సరే, ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.